మాది ఏం ఏం చెప్తారో చెప్పండి నాకు సమాధానం కలెక్టర్ గారు చెప్పినా కూడా కలెక్టర్ గారి మాటని వీళ్ళు ఇది చేస్తున్నారా కలెక్టర్ గారు ఒక నెంబర్ ఆపమని చెప్తే వేరే నెంబర్ వేసుకొని వీళ్ళు డబ్బుల కోసం లేదు కరెక్ట్ గా లేదు నేను అడుగు నా లోపల వీళ్ళు వచ్చిన తర్వాత వర్స్ట్ గా ఉంది నేను ఎప్పుడు చూడలే నేను సర్వీసులు నా నలభై ఏళ్ళ సర్వీసులో నేను చూడలే ఇట్లా ఆఫీసు తీసుకొని వచ్చి నా పా నలభై ఏళ్ళ సర్వీసులో ఇంతవరకు చూడలేదు నేను తీసుకొని వచ్చి ఏమ దొంగల మనం ఏమన్నా నాకేం మామ ఎందు మావా మీకు కూడా ఇవ్వలేదు కదా ఫ్యాబ్రికా దగ్గర అంటే డూలో ఫ్యాబ్రికాకి విరుందా కదా నా డాక్యుమెంట్ ఇస్తే కొట్ట రిఫ్యూజ్ లాంటి రిసీవ్ కూడా రిఫ్యూజ్ చేసుకొని పోతా కోర్టుకి అ చెప్పాడు ముది మీరు డాక్యుమెంట్ ఇటో ముజే సర్ సకిన రేజ్ అంటే నుమే కదా சரிங்க பிடித்தா அரவாய்த்து எப்படி లోపల సీక్రెట్ మాట్లాడాలని అందరిడి గారు ఆ పోడియం మీద ఏమంటున్నారు మొడి అన్న మినిస్టర్ గారు ఇచ్చిన పోడియం లో ఏం రాస్తున్నారు ఫ్రెండ్లీగా జోడ బని టీవీ ఫ్రెండ్లీగా కాదు అది ఏదో పాత రాజకీయం లాగా పైన జడ్జి లాగా కూర్చొని ఎర్ర గుట్ట కట్టుకొని నిలబడడానికి కాదు అవును పబ్లిక్ తో రిలాక్సేషన్ ఉండాలని చెప్పేపిచింది అవును చదువు బాగా ఉంది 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 క్లారిటీ ఉంది ఏం లాకుండా పబ్లిక్ ని అంతా అవమానిస్తారు పబ్లిక్ అందరూ బయట ఉండాలి అందరికి పొందలే విడ అదే ఇప్పుడు మన డీఏజీ అంత కూడా చెప్పేసి వచ్చామే డబ్బులు లక్షలు కోట్లు పెట్టి కొనే వాళ్ళు బయట పడాలా చేతులు కడతనే పబ్లిక్ ఆఫీసులో ఎక్కడైనా ఉందా నాట ఎక్కడైనా నలభై వేల సర్వీసులు చూడడం సరే రిజిస్టర్ ఆఫీసు ఈ ఒక్క ఆఫీసు తప్ప వేరే జిల్లాలో అన్ని ఆఫీసులో పోయి ఇట్టలో పడుతుందని పార్టీలో బయట ఎప్పుడు చూస్తున్నా ఉండరు వీళ్ళు చేస్తే మేడం చెప్పాలా మేడం చెప్పాలా ఏంది ఆఫీస్ తాగ నడిచేదే స్కామ్ చేయాలి మాట్లాడుకోవాలంటే డబ్బులు విషయం లోపల ఉంటే ఎంతో వెళ్ళిపోవాలా బయట ఏందదే

పెద్ద పెద్ద స్కామ్లు చేసేస్తారు ఏం లేకుండా ఈ జెన్యున్ డాక్యుమెంట్లకి ఆపడం अमर जमाने में को दादा तुम्हारा क्या दादा आज दिन सब बैठा लिया तो नरेंद्र सारा कितना बेइज्जती कर वही नरेंद्र जैन बनू ने ओ सीट को बैठा सके अरे नजरू कितना हवा से बात करो खड़गो बाप ने सबरीशारू ने काफी खड़गो बाप ने हवा से बात करी दादा क्या है ये जितना एक रिस्पेक्ट नहीं हां उसका डॉक्यूमेंट का मेरा डॉक्यूमेंट है जेन्युइन डॉक्यूमेंट दादा बैठे वाले नो अफसर बे भाई ये तो रियल एस्टेट का डाक्टर बे भाई 1954 का डॉक्यूमेंट सर ఇప్పుడే మాట్లాడుస్తూ వస్తాను పది పదిహేను రోజుల సెట్ చేస్తాను పదిహేను సెట్ చేసే లోపల చాలా మంది రాసిపోతారు రాసిపోతారా చాలా మంది చచ్చిపోతారు ఆయనే పదిహేను రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్నారు అదేంది నా ప్రాపర్టీ అమ్ముతే డబ్బులు మొత్తం తీసుకొని ఏంది ఆపేసింది డాక్యుమెంట్ ఒక నెల నుంచి వీళ్ళు పొరపాట్లు పెట్టుకుని డాక్యుమెంట్ ఏదైనా ఆపేది కావాలని డబ్బుల కోసం